మీ తర్వాత మీ కుటుంబం నుంచి మీ కోడలు గారు బాగా trending లో ఉంటా ఉంటారు. ఆమె గురించి చెప్పండి, ఆమె ఎట్లా చూసుకుంటారు మిమ్మల్ని?
మా కోడలు మా ఇంటికి వచ్చిన తర్వాత ఏ రోజున నన్ను మామయ్య గారు అని కానీ, మా ఆవిడని అత్తయ్య గారు అని కానీ పిలవాల, అమ్మ నాన్న అని పిలుస్తాను.
ఉమ్, ఉమ్,
మేము అది కోడలని అనుకో, మా కూతురు అనే అనుకుంటాం మేము.
ఉమ్, ఉమ్,
అంత యాక్టివ్గా అంత కలిసి ఉంటాం, అంత ఇదిగా కలిసిమెలిసి ఉంటాం.
ఉమ్,
అలాగే మా అమ్మాయి ఎక్కువ కాదు, లేకపోతే అబ్బాయి ఎక్కువ తక్కువ కాదు, లేకపోతే అబ్బాయి ఎక్కువ కాదు అమ్మాయి తక్కువ కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫ్యామిలీ అందరం కూడా కలిసిమెలిసి అందరం ఈక్వల్గా ఉంటాం, అందరం కలిసి కూర్చుంటాం, కలిసి జోకులు వేసుకుంటాం.
ఉమ్, ఉమ్. మీరు సంబంధించి చేసిన దాంట్లో ఈ రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్లోనే గత నాలుగైదు నెలల కాలంలో మీరు చేసే ఎఫ్టీఎల్కి సంబంధించి నిర్మాణాలు ఆ పరిధిలో ఉన్నాయి అన్నట్టుగా నోటీస్.
అస్సలు లేవు, జీరో వన్ పర్సెంట్ కూడా లేవు.
ఉమ్,
నేను చేసే బిజినెస్లో ఇంతవరకు మాకు ఇదిగో ఇది జరిగింది, ఇది కేసు అయింది, లేకపోతే ఇది నోటీస్ వచ్చింది అన్నది లేదు మాకు, అసలు అస్సలు లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ ల్యాండ్ ఉంటేనే చేస్తాం మేము.
ఉమ్, ఉమ్,
అంతేగాని లిటిగేషన్ సగం దానికి వచ్చేస్తాండి, ఇది చూసుకోండి సార్ మీరు సీఎం గారితో ఇంకోటితో మాట్లాడి సెట్ చేసుకుంటే ఆఫ్ రేట్కి వస్తాను, నేను వస్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
నాకు వద్దు, నేను ఎవరి దగ్గరికి వెళ్ళి నాకు ఇది పని చేసి పెట్టండి. రామారావు గవర్నమెంట్లో నుంచి ఉన్నా కదా నేను, ఏ రోజున రామారావు దగ్గరికి కానీ చంద్రబాబు నాయుడు దగ్గరికి కానీ వెళ్ళి నాకు ఈ పని చేసి పెట్టండి అని ఏ రోజున అడగలేదు, అడగను కూడా.
అవును. ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో కూడా అట్లాంటిది ఏం జరగల.
ఈ ఈ గవర్నమెంట్ అయినా అన్ని గవర్నమెంట్, నేను అన్ని గవర్నమెంట్తో బాగానే ఉంటాను.
ఉమ్, ఉమ్,
వాళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మన నన్ను నేను అట్లా అనుకుంటే నాకు ఇవ్వకూడదు కదా, మన చైర్మన్గా ఇవ్వకూడదు, ఇచ్చారు కదా.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్,
మన సినిమాలన్నీ పది సంవత్సరాలు ఇవన్నీ మేమే చూసాం కదా,
అవును. అంటే అంటే ఓవరాల్గా అట్లాంటిది అయితే ఏం జరగల.
అస్సలు జరగలేదు. ఇది చెప్పాగా నా లైఫ్లో, నా బిజినెస్ లైఫ్లో కానీ నా లైఫ్లో కానీ ఈ రోజు వరకు ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ కానీ ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు కూడా లేవు మాకు.
ఆ, అట్లాంటిది కూడా అసలు ఇప్పటి వరకు.
మేము పూర్తిగా ఇన్కమ్ ట్యాక్స్ కడతాం, హండ్రెడ్ పర్సెంట్ కట్టేస్తాం.
ఉమ్,
అన్నీ వైట్ అమౌంట్లోనే చేస్తాం, బ్లాక్ అమౌంట్స్లో అసలు బిజినెస్సే ఉండదు మాకు.
ఉమ్.
ఎవరి దగ్గరికి వెళ్ళి తలదించుకోవాలి, చేతులు కట్టుకుని నుంచోవచ్చు అనేది అసలు లేదు.
లేదు.
అది
జెన్యూనిటీగా ఉండడం, జెన్యూనిటీగా ఉండడం. ఆ,
అంటే ఇప్పుడు ఎంత సంపాదించాలి మనం, ట్యాక్సులు కట్టేసి అన్నీ కూడా చెయ్యాలి కదా.
ఉమ్,
ప్రభుత్వం రన్ అవ్వాలంటే ట్యాక్సులు కట్టాలి కదా, డెవలప్మెంట్ అంటే కావాలి కదా. అదే కాకుండా మేము ట్రస్ట్ అని పెట్టుకుని ట్రస్ట్ ద్వారా కూడా పేద విద్యార్థులు చదివించుకోండి.
ఉమ్. అది కూడా ఇప్పుడు కంటిన్యూటీ చేస్తున్నారు పేద విద్యార్థుల విషయంలో.